గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది, పెదవుల్లో ఈ మౌనం నీ పేరే పిలుస్తోంది. నిలవదు కదా హృదయం నువ్వు ఎదురుగా నిలబడితే, కదలదు కదా సమయం నీ అలికిడి వినకుంటే. కలవరమో తెలివరమో తెలియని తరుణమిది. గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది, పెదవుల్లో ఈ మౌనం నీ పేరే పిలుస్తోంది. మనస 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 ఓ మనసా. పువ్వులో లేనిది నీ నవ్వులో ఉన్నది, నువ్వు ఇప్పుడన్నది నేనెప్పుడు విననిది. నిన్నిలా చూసి పైనుంచి వెన్నెలే చిన్నబోతోంది, కన్నులే దాటి కలలన్నీ ఎదురుగా వచ్చినట్టుంది. ఏమో ఇదంతా నిజంగా కలలాగే ఉంది. గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది, పెదవుల్లో ఈ మౌనం నీ పేరే పిలుస్తోంది. నిలవదు కదా హృదయం నువ్వు ఎదురుగా నిలబడితే, కదలదు కదా సమయం నీ అలికిడి వినకుంటే. కలవరమో తొలివరమో తెలియని తరుణమిది. ఎందుకో తెలియని కంగారు పుడుతున్నది, ఎక్కడ జరగని వింతేమి కాదే ఇది. పరిమళం వెంట పయనించే పరుగు తడబాటు పడుతోంది, పరిణయం దాకా నడిపించే పరిచయం తోడు కోరింది. దూరం తలుంచి ముహూర్తం ఇంకెప్పుడొస్తుంది. గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది, పెదవుల్లో ఈ మౌనం నీ పేరే పిలుస్తోంది. నిలవదు కదా హృదయం నువ్వు ఎదురుగా నిలబడితే, కదలదు కదా సమయం నీ అలికిడి వినకుంటే. కలవరమో తొలివరమో తెలియని తరుణమిది.